బీసీ ప్రజలారా, మనం ఒక్కసారి గనక మన ఆలోచన విధానం 2000 సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరాల క్రితం మనం రాజ్యాన్ని కోల్పోయినాం కదా. బీసీల అధికారం 2000 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అధికారంలో లేము బీసీలం ఈ గడ్డ మీద. ఇక్కడ ఒకవేళ బీసీల ఆలోచన మారితే ఇంగో ఇట్లా ఉంటది.
ఇది
2028లో బీసీసీఎంతో సామాజిక తెలంగాణ అసెంబ్లీ ఎట్లా ఉంటదంటే 75 మంది ఎమ్మెల్యేలు బీసీల నుంచి రావాలి.
ఎస్
75 మంది బీసీల నుంచి 75 మంది ఎమ్మెల్యేలు, పచ్చగున్నోళ్ళంతా ఈ అసెంబ్లీలో కూర్చుంటారు. ఇక్కడ ఎస్సీ ఎమ్మెల్యేలు సేమ్ 19 మంది వస్తారు, ఎస్టీ ఎమ్మెల్యేలు వీళ్ళు 12 మంది వస్తారు, ఆ తర్వాత మైనార్టీ ఎమ్మెల్యేలు 7 వస్తారు, ఓసీలు కేవలం 6 మాత్రమే, ఓసీలు కేవలం 6 మాత్రమే ఎమ్మెల్యేలు అవుతారు.
ఎస్
ఈ 6 కావాల్సిన వాళ్ళు 62 మంది అయ్యారు. ఇప్పుడు 6 కావాల్సిన వాళ్ళు 62 మంది ఎందుకు అయ్యారు అని అంటే మనము పార్టీ సింబల్కు ఓటేస్తాం కదా, మనం పార్టీ సింబల్కు ఓటేస్తుంటాం కాబట్టి ఇగో ఈ బతుకు మనది.
చూసుకో,
అందుకే అంబేద్కర్ ఏం చేసిండు, నువ్వు పార్టీ సింబల్ చూసి వేసినన్ని రోజులు నీ బతుకట్లే ఉంటుందని చెప్పిండు. పార్టీని కాదు మనిషిని చూసి ఒకటి, వాడు నీ వాడా నీ ప్రయోజనం కోసం చూస్తాడా లేదా అని అడుగు. వాడు నీ కొడుకు కోసం దవాఖాన ఎడగట్టిండు, నీ బిడ్డ కోసం బడి ఎడగట్టిండు. ఎక్కడన్నా ఇందులో ఉన్నటువంటి మీరు చూడండి, ఇందులో ఉన్న 62 మంది ఎమ్మెల్యేల్లో వీళ్ళ ఇంట్లోంచి ఒక్క బిడ్డ కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకోవట్లేదు, ఒక్క పిల్లగాడు కూడా ప్రభుత్వ స్కూల్లో లేడు వీళ్ళ ఇండ్ల నుంచి.